అందరికీ నమస్కారం. I'm Dr.Murthy. ఆచారాలు మారుతున్నాయి, అలవాట్లు మారుతున్నాయి, పద్ధతులు మారుతున్నాయి, జీవనశైలి కూడా మారుతుంది. పూర్వం చక్కగా రోటి పచ్చళ్ళు అని ఉండేవి. రోటి పచ్చళ్ళు తిన్ననాళ్ళు ఎలాంటి రోగాలు రావు. మనకన్నా కూడా పూర్వం పచ్చళ్ళు ఎక్కువ తినేవాళ్ళు, అయినా ఏ రోగాలు బారినా పడేవాళ్ళు కాదు. ఇప్పుడు మనం తినే తక్కువ, రోగాలు ఎక్కువ అయిపోయినాయి. దీనికి కారణం ఏంటి అంటే, ఆ రోటి పచ్చళ్ళు చేయటానికి అలాగే రోకలతో దంచడానికి రెండు ఉపయోగించేవాళ్ళు. రోల్లో దంచడానికి ఏమో రోకలి, అట్లాగే పచ్చడి చేయడానికి పచ్చడి బండ ఉపయోగించేవాళ్ళు. ఈ రెండు కూడా చండ్రకర్రతో చేసేవాళ్ళు. రెండు రకాలైనటువంటి చండ్రకర్రలు ఉన్నాయి. ఒకటి తెల్ల చండ్రకర్ర, రెండు నల్ల చండ్రకర్ర. ఎక్కువగా ఇవన్నీ కూడా నల్ల చండ్రకర్రతో చేసేవాళ్ళు. ఎందుకని చేసేవాళ్ళు ఏంటి అంటే, చండ్రకర్ర చాలా బరువుగా ఉంటుంది, రెండోది తొందరగా అరగదు, మూడోది ఏంటయ్యా అంటే ఎలాంటి రోగాల్ని కూడా దరిచేరనివ్వదు, నాలుగోది బరువుగా ఉంటుంది కాబట్టి ఆడవాళ్ళకు కూడా ఒక విధమైనటువంటి ఎక్సర్సైజ్. ఇప్పుడు ఆ ఎక్సర్సైజ్ చేయబట్టే భుజాల నొప్పులు, మెడల నొప్పులు ఎక్కువగా వస్తున్నాయి. పూర్వం 10 కిలోలు అవలేలగా దంచి అవతల పడేసేవాళ్ళు. ఆ రోజు స్టామినా వేరు, ఈ రోజు స్టామినా వేరు. ఇవాళ మిక్సీ వచ్చినా కూడా ఇంకా సొఫిస్టికేటెడ్గా ఏదన్నా ఉందా, ఇంకా కష్టపడకుండా ఏమన్నా చేయొచ్చా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. చండ్రకర్ర వాడటం మూలకంగా ముఖ్యంగా రెండు ఉపయోగాలు ఉన్నాయి. ఆ చండ్రకర్ర కాస్త కూస్తో అరిగి పచ్చడిలో కలిసిందనుకోండి, అది బ్లడ్లోకి వెళ్ళి మనకున్నటువంటి చర్మ రోగాల్ని తగ్గిస్తుంది, ఆ రక్తాన్ని శుభ్రపరుస్తుంది. అంతేకాకుండా ఎబార్షన్ కాకుండా కూడా లేడీస్ని కాపాడుతుంది. కాబట్టి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి చండ్రకర్రని వాడేవాళ్ళు. అదేవిధంగా రోకలి కూడా పన్ను వేసేవాళ్ళు. పన్ను అంటే ఒక ఇనప పన్ను ఉండేది కింద, దాంతో బాగా దంచేవాళ్ళు. ఎందుకని అట్లా ఉపయోగించేవాళ్ళు అంటే అది బరువు ఎక్కువ, తొందరగా దానిలో పడ్డ వస్తువు నలుగుతుంది, నెక్స్ట్ ఎక్కువ కాలం మన్నుతుంది చండ్రకర్ర. అదేవిధంగా అది తొందరగా చెదలబట్టదు. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి చండ్రకర్రని ఉపయోగించడం నేర్చుకోండి. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. చండ్రకర్రతో కనుక పచ్చళ్ళు నూరితే ఎక్సర్సైజ్ చేసినట్టుగా ఉంటుంది, మీకు భుజాల నొప్పులు రాకుండా ఉంటాయి. Try. Thank you very much. Jai Hind.